భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. 21 సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number 9652968881. Duggondi మండలం గిన్నిబావిలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో దుగ్గొండి మండల కమిటీ నాయకులు, రైతులు పెద్ద ఎత్తున యూరియా గురించి ధర్నాకు దిగారు. రోడ్డుపై బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేక నినాదాలు చేశారు. రైతులకు యూరియా అందించాలని డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో రోడ్డుకు రెండు వైపులా ట్రాఫిక్ జామ్ అయిపోయి రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఈ ధర్నాలో ముఖ్య అతిథిగా మాజీ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ ఆకుల శ్రీనివాస్, దుగ్గొండి మండల బీఆర్ఎస్ అధ్యక్షులు సుకిని రాజేశ్వరరావు మాట్లాడుతూ తెలంగాణలో యూరియా కష్టాలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. రైతుల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందంటూ రైతులను ఆదుకునేందుకు ప్రభుత్వం వెంటనే యూరియాను అందించాలని డిమాండ్ చేశారు. అయితే దుగ్గొండి ఎస్ఐ రావుల రణధీర్ గారి జోక్యంతో ధర్నాను విరమింపజేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల పార్టీ నాయకులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో రైతుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఒక రాక్షస పాలన కొనసాగిస్తూ ఉన్నది. రైతులను నట్టేట ముంచింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకాలైనటువంటి మోసపూరిత హామీలు ఇచ్చి ఎన్నో కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈరోజు రైతులను నమ్మించి ప్రభుత్వాన్ని ఏర్పరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ పూర్తిగా రైతులు విస్మరించి పూర్తిగా ఈరోజు రైతుకు అన్యాయం చేస్తూ ఉన్నారు. ఎక్కడన్నా చూసామా, గత ప్రభుత్వంలో 9 సంవత్సరాలు కేసీఆర్ గారి పాలనలో ఎక్కడ కూడా యూరియా కోసం రైతులు ఒక్క గంట కూడా, ఒక 10 నిమిషాలు కూడా వెయిట్ చేసిన దాఖలు ఎక్కడ చూడలేదు. కానీ ఈ రోజు రైతులు పడిగాపులు కాస్తూ చెప్పులు ఆడబెడుతూ గుండె పెడుతూ మరణించే పరిస్థితి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడానికి కారణం ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అసమర్థ పాలన, అవగాహన లేని ముఖ్యమంత్రి, అవగాహన లేని మంత్రులు, రైతుల పట్ల కానీ ప్రజల పట్ల కానీ ఎలాంటి ఒక మంచి ఆలోచన లేదు. కేవలం వాళ్ళ స్వార్థపూరితమైన రాజకీయాలు, కక్షపూరితమైన రాజకీయాలతోని వీరు రైతులకు అనేక రకాలైన మోసాలు చేస్తూ ఉన్నారు. మొన్నటిదాకా నీటి సమస్యలు అనేక రకాల ఇబ్బందులు పెడుతూ రైతులను కష్టాలకు పాలు చేసినటువంటి ప్రభుత్వం ఈరోజు ఒక యూరియాను అందించలేనటువంటి దయనీయమైన పరిస్థితిలో ఈరోజు ప్రభుత్వం ఉందంటే మనం దీన్ని ఎలాగో మనం అర్థం చేసుకోవాలో మనం ఒకసారి ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. కాబట్టి ఈరోజు దుగ్గొండి మండలంలో మండల కమిటీ ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీ రైతు పక్షాన పోరాటం చేయడానికి ముందుకు వచ్చింది. ఈ ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం మెడలు వంచి అయినా రాష్ట్ర రైతాంగానికి యూరియా కానీ మిగతా రైతులకు సంబంధించిన ఏ రకమైనటువంటి అవసరాలు కూడా తీర్చడం కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడం కోసం బీఆర్ఎస్ పార్టీ ముందుకు వచ్చి రైతు పక్షాన కొట్లాడి రైతులకు అవసరమైనటువంటి సకల సౌకర్యాలు కల్పించే విధంగా ఈరోజు మేము పోరాటం చేయడానికి ముందుకు రావడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి స్థానిక ఎమ్మెల్యే గారు ఈ నియోజకవర్గంలో ఎన్ని ఎకరాలు ల్యాండ్ ఉంది, ఎన్ని ఎకరాలు వ్యవసాయం కల్టివేషన్లో ఉంది, వారికి ఎంత మరి యూరియా కావాలి, కాంప్లెక్స్ కావాలని కనీసం ఇప్పటివరకు వ్యవసాయ అధికారులతో సమీక్ష చేసిన దాఖలాలు లేవు. కాబట్టి మేము రైతుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. తప్పకుండా రాబోయే రోజులలో యూరియా మనకు సఫిషియెంట్గా తీసుకొచ్చి బఫర్ స్టాక్ పెట్టి రైతులందరికీ ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా మండల కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఎకరాలు ఖాళీ ఉన్న తెలంగాణ తెలుసుకుంటాను, కానీ తెలంగాణ రైతులకు ఏం కావాలో తెలుసుకోవట్లేదు. ఎక్కడ భూములు అమ్మాలి, ఎక్కడ ఎన్ని ఎకరాలు
Name name.
వెంటనే యూరియా తెప్పించేది. ఈ ఎమ్మెల్యే గారు మాత్రం కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు, ఇలా యూరియా తెచ్చే పరిస్థితి లేదు. కావున దయచేసి మీ అందరం రైతు పక్షాన వెంటనే యూరియా అందించి రైతు అందరినీ ఆదుకోవాలని కోరుతూ వీళ్ళందరినీ వేడుకుంటూ ముగిస్తా ఉన్నాం.